అష్టావక్ర-గీత ఒకటవ అధ్యాయం ఆత్మానుభవోపదేశము ఏడవ శ్లోకము. దేహంతో, మనస్సుతో, బుద్ధితో, అహంకారంతో మమేకత్వమే నీ బంధానికి, బాధలకు కారణం. ఒకటి. నీవు ఎప్పుడూ ముక్తుడవే. సర్వాన్ని చూసే ఏకైక సాక్షివి నీవే. నీవు సర్వదా స్వతంత్రుడవే. నిన్ను నీవు ద్రష్టగా, సాక్షిగా భావించకుండా ఇతర భావాలతో మమేకం అవడమే నీ బంధానికి కారణం. ఆత్మగా నిన్ను నీవు గుర్తించకపోవడం వల్లే నీవు బంధంలో ఉన్నట్టుగా భావిస్తున్నావు. నీలోని చైతన్య ప్రకాశంలో ఈ జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి పని చేయడం జరుగుతోంది. ఏకంగా ఉండే చైతన్యం సాక్షిగా ఈ ఉపకరణాల ద్వారా బాహ్యంగా వస్తు ప్రపంచాన్ని, మానసిక ఇష్టాయిష్టాలను, బుద్ధిలోని ఆలోచనలను గమనిస్తోంది. ఈ విధంగా ఆత్మ చైతన్యమే మనలో సాక్షిగా ఉంటూ అందరి మనశ్శరీరాల ద్వారా అన్నిటినీ తెలుసుకుంటూ సర్వసాక్షిగా ఏకంగా ఉంటోంది. ఈ చైతన్యమే నీవు, తత్-త్వం-అసి. కాబట్టి నీవు ఎప్పుడూ ముక్తుడవే. నిన్ను ఏదీ బంధించలేదు. సర్వాన్ని చూసే ఏకైక సాక్షివి నీవే. నీవు సర్వదా స్వతంత్రుడవే. ప్రసాద్ భరద్వాజ.
పూర్తి వివరణ వీడియో లింక్ బయోలో ఉంది. Subscribe Chaitanya Vijnanam channel, like చేయండి, షేర్ చేయండి. ప్రసాద్ భరద్వాజ.